Audio Jungle.
Welcome to G News. Markapuram పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ సిపి ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టారు. మార్కాపురం సమన్వయకర్త అన్నా రాంబాబు, మాజీ ఎమ్మెల్యే జంకె వెంకటరెడ్డి ఆధ్వర్యంలో కదం తొక్కిన వైసీపీ నాయకులు సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పేద ప్రజలని హాస్పిటల్కి వెళ్ళాలంటే సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఉందని, మార్కాపురంలో మెడికల్ కాలేజ్ ఉంటే విద్యార్థులకు అలానే వైద్యానికి దగ్గరగా ఉంటుందని, ప్రైవేటీకరణ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని కూటమి ప్రభుత్వానికి పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీలని వాటికి అనుబంధంగా ఉన్నటువంటి ఆ టీచింగ్ హాస్పిటల్స్ని ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తున్న దానికి నిరసనగా ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని పునర్సమీక్ష చేసి దాన్ని రద్దుపరచి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని మంజూరు చేపించారో అవి అలాగే కొనసాగేదానికోసం నిరసన వ్యక్తపరుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా ఈరోజు కదం తొక్కడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దయచేసి గమనించాలి. ఈరోజు ఎన్నికల కోసమో ఓట్ల కోసమో మీ దగ్గరికి మేము రావడం లేదు, ఈ ఉద్యమాలు చేయడం లేదు. ఎన్నికల కోసం పోవాలంటే ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినప్పటికీ, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి చెందినటువంటి వ్యక్తులు ఓడిపోయినప్పటికీ కూడా ప్రజల యొక్క మేలు కోరుతూ, ప్రజల సంక్షేమాన్ని కోరుతూ, ప్రజలు బాగుండాలి అనేటువంటి ఏకైక ఆలోచన విధానంతో మేము ప్రజల్లోకి వచ్చి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాల గురించి ప్రజలకు వివరిస్తూ ఉన్నాము. అలాగే ప్రజలందరూ కూడా గమనించాలి. ఈరోజు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒకే ఒక్క రాజధాని అని చెప్పేసి రాజధానికి ఖర్చు పెడతా ఉన్నారు, పోలవరం అని చెప్పేసి ఖర్చు పెడతా ఉన్నారు. మిగిలిన ప్రాంతాల యొక్క అభివృద్ధి అవసరం లేదా? 17 కాలేజీలు మెడికల్ కాలేజీలు ఇస్తే 17 ప్రాంతాల్లో అభివృద్ధి చెందుతాయి కదా. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అయితే ప్రజలకు నష్టం జరుగుతుంది కదా, జరిగే విద్యార్థిని విద్యార్థులు ఎంతగానో కోల్పోతారు కదా. ఇవన్నీ మీరు ఎందుకు ఆలోచన చేయడం లేదు? కేవలం ఒక్కొక్క కాలేజీకి 500 కోట్లు ఖర్చు పెడితే 5,000 కోట్లతోటి పూర్తవుతాయి. ప్రభుత్వ పరంగా నిర్వహిస్తే ఈ పేద ప్రజలకు, మధ్యతరగతి కుటుంబాలకు, డబ్బు లేని వారందరికీ కూడా ప్రభుత్వ పరంగానే నాణ్యమైనటువంటి విద్య వైద్యం అనేది అందుద్ది. అలాగే చదువుకునేటువంటి బిడ్డలకు కూడా ప్రయోజనం చేకూరుతుంది. ఈరోజు ప్రైవేటుకి గవర్నమెంట్కి వ్యత్యాసం లేదని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్తా ఉన్నింది. చాలా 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 దుర్మార్గమైనటువంటి విషయం. ఎందుకంత గట్టిగా నేను మాట్లాడుతున్నానంటే దానికి దీనికి వ్యత్యాసం లేకపోతే ఈడ పెట్టుబడి పెట్టి ఈ కాలేజీలు నిర్వహించేదానికి వచ్చేటువంటి వ్యక్తులు ఏమన్నా సేవా దృక్పథంతో వస్తున్నారా? ఇక్కడికి సేవా దృక్పథంతో రావడం లేదే. వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడి, దాని మీద వడ్డీ, దాని మీద లాభం ఆశించి వాళ్ళు కార్యక్రమం చేపడతా ఉన్నారు. అవి జరిగితే ఈ డబ్బంతా ఎవరి మీద వసూలు చేసుకోవాలి? అలాగే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మీరు అందరికీ తెలిసిన విషయమే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో నీట్లో మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు అది కోరుకున్న తర్వాత అక్కడ సీట్లు పూర్తయిన తర్వాత మాత్రమే ప్రైవేటు కాలేజీల జోలికి వెళ్తారు. ఉదాహరణకి 2023 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో 5 ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రారంభిస్తే ఈరోజు నీట్లో హయ్యెస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఆ మెడికల్ కాలేజీల్లో కూడా సీట్లు పొందిన తర్వాతనే ప్రైవేట్ జోలికి వెళ్తున్నారు. అది ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు ఉండేటువంటి నిబద్ధత, అది ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు ఉన్నటువంటి శక్తి. కాబట్టి పేద ప్రజలకు చదువును దూరం చేయొద్దు, పేదవారికి ఆరోగ్యాన్ని దూరం చేయొద్దు. మీరు పునఃపరిశీలన చేసుకోండి. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపు లేదన్నా ఉంటే అది రాజకీయంగా చూసుకోండి. ఇట్లా ప్రజలకు ఉపయోగపడేటువంటి దాన్ని అన్యాయం చేయొద్దండి. అలాగే ఈ పశ్చిమ ప్రకాశంలో ఉన్నటువంటి మార్కాపూరు పశ్చిమ ప్రాంతానికి ఎక్కువ ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. గతంలో ఈ ప్రాంతంలో మన విభజన సమయంలో శ్రీకృష్ణ కమిటీ సూచనల మేరకి దొనకొండలో రాజధాని ఏర్పాటు చేయాలి. కానీ దురదృష్టవశాత్తు మీరు నిర్ణయం తీసుకొని అక్కడే అమరావతి కేంద్రంగా చేస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు ఇది కూడా ప్రైవేటు పరమైతే మా ప్రాంతానికి ద్రోహం చేసిన వారు అవుతారు అని చెప్పేసి తెలుపుతూ అలా కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా పునరాలోచన చేసి ఖచ్చితంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ప్రభుత్వ పరంగా మెడికల్ కాలేజీలు దానికి సంబంధించిన అనుసంధానంగా ఏర్పాటు చేసినటువంటి హాస్పిటళ్ళు ఉన్నాయో వాటిని అలాగే కొనసాగించాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్కాపూర్ నియోజకవర్గ పక్షాన డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్. ఇక్కడికి చేసిన ప్రతి ఒక్కరికి.
ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల్లో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయవద్దు అని నినాదంతో జగనన్న ఇచ్చిన ఈ కార్యక్రమానికి హాజరైన మన ఇన్ఛార్జి రాంబాబు గారు, ఇంకా నాయకులందరికీ, లాయర్లకు, పెద్దలకు, చిన్నలకు, పార్టీ నాయకులందరికీ, సోదరులు సోదరులు, మీడియా వారి అందరికీ కూడా నమస్కారాలు. మరి మెడికల్ కాలేజీలు ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారని ఒక్కసారి మనం ఆలోచిస్తే, అట్టడుగునున్న బీదవారికి వైద్య సదుపాయం లేకుండా మరి ఈనాడు ఈ ప్రభుత్వము జోబులు నింపుకోవటానికి, వారి అనుమాయులందరినీ కూడా కోటీశ్వరులను చేయటానికే ఈ కార్యక్రమం వారు నిర్వహిస్తున్నారు. మరి ఇది ఎంతవరకు సబబో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి, దీని మీద స్పందన రావాలని కూడా కోరుకుంటున్నాము. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి గ్రామ స్థాయిలో అట్టడుగున్న బీదవారు, మా పిల్లలు కూడా డాక్టర్లు కావాలి, ఈ ప్రాంతంలో ఈ సమాజానికి సేవ చెయ్యాలని ఒక మంచి ఉద్దేశంతో ఆయన తీసుకొస్తే, ప్రభుత్వం మారిన వెంటనే మెడికల్ కాలేజ్ అన్నింటిని కూడా నేను ప్రైవేటీకరణ చేస్తాను అని జీవో ఇవ్వడము చాలా దారుణమైన విషయం. మరి దీన్ని బట్టి చూస్తుంటే ఈ 17 నెలల నుంచి ఈ యొక్క తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు ఏమి చెయ్యకుండా తమ నాయకులు ఎమ్మెల్యే స్థాయి నుంచి మొత్తం కూడా జేబులు నింపుకోవటానికి మరి ఈ ప్రైవేటీకరణ చేస్తున్నారు. మీరే చూశారు, మెడికల్ కాలేజే కాదు, మరి గ్రానైట్ చీమకుర్తి ఏబిఎం అనే అతనికి ఇచ్చారు. అలాగే హరిత హోటల్స్ను ప్రైవేటీకరణ చేశారు. ఇక మిగిలిందేమిటి? మరి ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తే మరి ప్రభుత్వం ఎందుకని ప్రశ్నిస్తున్నాం. మరి అమరావతిని కూడా ప్రైవేటీకరణ చేయండి, ఇంకా మీకు లక్షల కోట్ల రూపాయలు వస్తాయి. అక్కడ రాజధాని ఎందుకది? బీదవారికి చేయకుండా, రైతులకు చేయకుండా, మహిళలకు చేయకుండా, మరి ఈనాడు ఆరోగ్యశ్రీలు తీసేసి, మరి ఈరోజు ఇక్కడ ఒక పేషెంట్ ఉన్నాడు, ఏదైనా జరిగితే అదే ఇక్కడ మెడికల్ కాలేజ్ ఉంటే వెంటనే అటు ఒంగోలు కానీ కర్నూలు కానీ ఇంకా వేరే ప్రాంతాల్లో పోకుండా ఈ పేషెంట్ను ఇంజక్షన్లు ఇచ్చి ఆరోగ్యము బాగు చేసేవారు. మరి ఇలాంటి పరిస్థితులు అట్టడుగున బీదవారికి మీరు చేస్తున్న సహాయం ఏమిటి చంద్రబాబు నాయుడు గారు? ఇప్పటికైనా మీరు ఆ జీవోను రద్దు చేసి ప్రజల్లో మమేకమై ఈరోజు ప్రైవేటీకరణ రద్దు చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అంతేకాదు, జగనన్న ఒక్కటే ఇచ్చారు హెచ్చరిక, ఎవరైనా ప్రైవేటీకరణకు ముందుకు వచ్చి మెడికల్ కాలేజ్ తీసుకుంటే నా ప్రభుత్వం వచ్చినప్పుడు మేము అందరినీ కూడా బయటికి పంపిస్తాము, మీరందరూ తత్మ జాగ్రత్తని హెచ్చరించబట్టే ఈరోజు ఎవ్వరూ కూడా రావడం లేదు. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మేమందరం కూడా ఇంత పార్టీ నాయకత్వం కూడా జగనన్న శ్రీకారం చుట్టిన ఈ కార్యక్రమానికి మేమందరం కూడా ఆయన మాట ప్రకారము 175 నియోజకవర్గాల్లో ఈరోజు ప్రైవేటీకరణ వద్దని మేము డిమాండ్ చేస్తున్నాము. మీరు తప్పకుండా తల ఒగ్గి చేస్తారా, లేక ఇంతకంటే ఆందోళనకరమైన కార్యక్రమాలు చేయవలసి వస్తుందని హెచ్చరిక కూడా చేస్తున్నాం. జై హింద్, జై జగన్.